హాయ్ ఫ్రెండ్స్, మందారం పూలతో టేస్టీగా ఉండే షర్బత్ చేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? టేస్టీగా అలాగే భలే రీఫ్రెషింగ్గా ఉంటుంది. ఇందులో స్పెషల్ మ్యాజిక్ ఏంటంటే కొన్ని నిమ్మకాయ చుక్కలు వేస్తే చాలు, డార్క్ వైన్ కలర్లో ఉన్న మందారం షర్బత్ ఇలా రెడ్ కలర్లోకి మారిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే మందారం షర్బత్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం సబ్జా గింజల్ని నానపెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సబ్జా గింజల్ని నానపెడుతున్నా. మనం మందారం వాటర్ రెడీ చేసే టైంకి మనకి ఈ సబ్జా గింజలు నానిపోతాయి. మా గార్డెన్లో మందారం చెట్టు ఉంది. సో నేను ఈ డ్రింక్ ప్రిపేర్ చేయడం కోసం నేను రేఖ మందారాన్ని వాడుతున్నా. ఇప్పుడే విచ్చుకున్న ఫ్రెష్ మందారం పూలని కొన్ని కోద్దాం. ఈ షర్బత్కి నాకు ఒక 10 to 15 పూలు సరిపోతాయి. నేను మా గార్డెన్లో ఉన్న ఫ్రెష్ మందారం పూలని ఇలా బుట్ట నిండా కోసా. ఇప్పుడు ఈ మందారం పూలకున్న గ్రీన్ కొమ్మల్ని అలాగే దానికి ఉన్న మధ్యలోని స్టెమ్ని తీసేయాలి. అంటే మనం ఇక్కడ పూల రేకల్ని మాత్రమే వాడాలి. మనం స్టెమ్స్ తీసేసిన మందారాన్ని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ ఆఫ్ బాయిలింగ్ వాటర్లో ఈ మందారం రేకల్ని వేయాలి. ఇలా ఒక 5 మినిట్స్లో వాటర్ కలర్ అనేది డార్క్ రెడ్ వైన్ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సపరేట్ చేసిన మందారం వాటర్ని ఒక గ్లాస్లోకి తీసుకున్నా. అలానే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సబ్జా గింజల్ని యాడ్ చేసాము. అలాగే స్వీట్నెస్ కోసం చెరుకు పానకం వేస్తున్నాం. చెరుకు పానకం ప్లేస్లో మీరు షుగర్ లేదా హనీ అయినా వాడచ్చు. ఇప్పుడు కట్ చేసిన ఒక లెమన్ స్లైస్ని ఇందులో పిండుకోవాలి. ఇప్పుడు మనం స్పూన్తో ఇలా తిప్పితే డార్క్ వైన్ కలర్లో ఉన్న ఈ షర్బత్ స్లోగా మందారం కలర్లోకి మారిపోతుంది. అంతే, టేస్టీగా అండ్ రీఫ్రెషింగ్గా ఉండే మందారం షర్బత్ రెడీ. దీన్ని మీరు కొంచెం చిల్గా సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.